ఆ ధ్వని పెట్టినప్పుడు ఒక్కొక్కసారి సైలెంట్ గా ఏడుస్తాము, ఒక్కొక్కసారి పెద్దగా ఏడ్చి ప్రార్థన చేస్తాము. పెద్దగా ఏడ్చి ప్రార్థన చేస్తాము. పెద్దగా ఏడ్చే ప్రార్థన నీలో నుండి రావాలి. సైలెంట్ గా ఒక్కొక్కసారి కూర్చొని మూలిగే ప్రార్థన మనలో నుండి వస్తుంది. మనకొచ్చే బాధలను బట్టి, మనకొచ్చే కష్టాలను బట్టి, మనకొచ్చే రోగాలను బట్టి. ఇంకా ఇక్కడ ఏమంటాడు అని అంటే, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టుచున్నాను. ఆపత్కాలమందు మనం ఏం చేస్తాం? దేవునికి మొరపెట్టాలి. ఏ ఆపదో తెలియదు. ఒకరోజు ఒక తల్లిగారు నా దగ్గరికి వచ్చారు. ఎవరు వచ్చారు? ఒక తల్లిగారు, దగ్గర దగ్గరగా 90 సంవత్సరాలు ఉంటాయి ఆ తల్లిగారికి. తన పిల్లలందరూ పెళ్లి చేసింది, మనవళ్ళు ముది మనవళ్ళు అంతా ఆమెకి కలిగారు. అయితే తల్లిగారు ఉన్న ఆస్తి అంతా పిల్లలకి ఇచ్చేసింది. కానీ ఒక కొంత స్థలం ఆమె ఉంచుకొని ఏం చేసిందంటే ఇల్లు కట్టుకుంది. ఇల్లు అంటే మనవడిని పెంచుకుంది, కుమార్తె కూతురు బిడ్డను పెంచుకుంది. అతనికి ఆ ఇల్లు ఇచ్చేసింది. ఇచ్చేసి ఎక్కడో పక్కన ఒక చిన్న పూరుగుడి చేసుకుంది. ఏమేసుకుంది? పూరు గుడిసేసుకుంది. అయితే ఆ పూరు గుడిసెలో పడుకొని నిద్రపోతా ఉందంట. పడుకొని నిద్రపోతా ఉంటే అంతకు ముందే ఆ తల్లిగారిని బాధ పెట్టారంట. బాధ పెడుతున్నారు, ఎందుకు తనకి ఇల్లు ఇచ్చావు, తనకెందుకు స్థలం ఇచ్చావు అని అంటూ ఉన్నారు. అంతా ఇచ్చేసింది. చాలా స్థలం ఉంటే పిల్లలకే ఇచ్చేసింది. ఏదో కొంచెం ఉంటే పెంచింది కనుక పెంచిన ప్రేమ ఏం చేసింది? పంచిచ్చింది, కొంచెం ఇచ్చింది. అయితే ఆ తల్లిగారు పడుకొని నిద్రపోతున్న సమయంలో తన కుమారులు ఏం చేశారో తెలుసా? ఆమె పడుకొని నిద్రపోతా ఉంది, ఆదమరిచి నిద్రలోకి వెళ్ళిపోయింది. అయితే పడుకొని ఉన్న చిన్న పాకకు నిప్పు పెట్టేసేసారు. ఏం పెట్టారంట? నిప్పు పెట్టారు. అయితే ఆమె పక్కన ఒక వ్యక్తి వచ్చి అమ్మాలే అమ్మాలే అని లేపినట్లుగా అమ్మని లేపాడు. వెంటనే కాలిపోతా ఉంది, మొత్తం కాలిపోయింది, ఎక్కడో కొంచెం ఉంది. వెంటనే లేచి బయటకు వచ్చేసింది. ఆమె ఉదయాన్నే నాకు సాక్ష్యం చెప్తుంది, అమ్మా నేను ఆపదలో ఉన్నాను, దేవుడు ఎవరినో ఒక మనిషిని పంపించినట్లుగా నా యొద్దకు వచ్చాడు, వచ్చి ఆ అపాయము నుండి ఆ ఆపద నుండి నన్ను తప్పించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎక్కడి నుండి రక్షించాడు? ఆపద నుండి, అగ్ని ప్రమాదం నుండి. ఏ ప్రమాదమైనా అవ్వచ్చు. మళ్ళొక సహోదరి మొక్కజొన్న కండ్లు అమ్ముకుంటది, సంఘ బిడ్డే. కండ్లు అమ్ముకుంటూ ఉంటది. చాలా కండ్లు బస్తా వేసుకొని నెత్తి మీద పెట్టుకున్నది. బస్సు అలాగే వచ్చి అమ్మాయిని ఈ సైడ్ అంతా గుద్దేసింది, ఈ సైడు గుద్దేసింది. మూట పడిపోయి ఆ అమ్మాయి బస్సు కింద పడిపోవాల్సింది. కానీ ఆ బస్సు ఎప్పుడైతే గుద్దిందో వెంటనే అమ్మాయి వెనక్కిట్లా పడిపోయి చెయ్యి అంతా దూసుకుపోయి అదంతా కూడా గాయాలైనయే. కానీ అమ్మాయికి ప్రాణహాని కలగనీలేదు దేవుడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభా, నీవు మహాత్యము గలవాడవు. మన దేవుడు ఎలాంటి వాడంట? మహాత్యము గలవాడు. బస్సు ప్రమాదము నుండి కూడా తప్పించగలవాడు. అగ్ని ప్రమాదము నుండి కూడా మనల్ని కాపాడగలడు. దావీదు అంటున్నాడు, నీవు మహాత్యము గలవాడవయ్యా అంటున్నాడు. ఆశ్చర్య కార్యములు చేయవాడవు. చూడండి, ఆ బిడ్డల ఎడల దేవుడు ఆశ్చర్య కార్యములు చేయువాడై ఉన్నాడు. నీ పట్ల నా పట్ల ఆశ్చర్య కార్యములు చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇంకా మనం చూస్తే నీవే అద్వితీయ దేవుడవు. ఎలాంటి వాడంట మన దేవుడు? నీవే అద్వితీయ దేవుడవు. ఇంకా అంటున్నాడు కదా, ప్రభా దేవతలలో నీ వంటి వాడు ఎవడు? దేవతలలో నీ వంటి దేవుడు ఎవరు లేరు.
లేదు.
నీవే గొప్ప దేవుడు, నీవే అన్ని నామాల కంటే మిన్నైన నామము నీవే, దేవుళ్ళకే దేవుడవు. ఎంత గొప్పగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, నీ కార్యములకు సాటైన కార్యములు లేవు. నీ కార్యములకు సాటైన కార్యములు లేవు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన దేవుడు, యెరికో గోడలు కూల్చిన దేవుడు, కుష్ఠరోగులను బాగు చేసిన దేవుడు, కుంటి వారిని నడిపించిన దేవుడు. ఆయనకు సాటి ఎవరున్నారు? మనము నమ్మిన దేవుడు చాలా గొప్పవాడు. ఆయన చేసే ఆశ్చర్య కార్యములు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరము. అంత గొప్ప కార్యములు మన దేవుడు మన పట్ల చేయువాడై ఉన్నాడు. మన నమ్మిన దేవుడు, మనం నమ్మి వెంబడిస్తున్న దేవుడు, ఆయన మహాత్యము కలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇంకా ఏమంటున్నాడు చూస్తే, నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేయుదురు. ఎవరొస్తారంట? అన్యులు సహితము నీ సన్నిధికి వచ్చి. ఇప్పుడు ఎక్కడ చూసినా అన్య జనులలో నుండి రక్షణ పొందిన వారు ఎంతో మంది వస్తున్నారు. నీవు సృజించిన, ఇక్కడే అంటున్నాడు, సృజించిన అన్యజనులు వాళ్ళను కూడా దేవుడే సృజించాడు. అవునా కదా? మనం అనుకుంటాం మాకే దేవుళ్ళే అనుకుంటాం. అపోస్తల కార్యం 10వ అధ్యాయం 36లో యేసు ప్రభు అందరికీ ప్రభు, ఆయన అందరికీ దేవుడు. ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి కాదు, అన్ని జాతుల వారికి, అన్ని కులాల వారికి, అందరికీ దేవుడు ఆయన. హల్లెలూయా. పొట్టోడికి పొడుగోడికి, నల్లటోడికి ఎర్రటోడికి, మరి లావోటోడికి సన్నటోడికి, అందరికీ దేవుడు. అందరినీ చూస్తున్నాడు, అందరినీ.